డిసెంబర్ మాస ఉత్పత్తి ఉత్పాదకతలు గత సంవత్సరంతో పోలిస్తే ఆశాజనకంగా ఉన్నాయని ఏరియా జనరల్ మేనేజర్ జి దేవేందర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మందమర్రి ఏరియా జిఎం కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఏరియా గన్ల యొక్క ఉత్పత్తి ఉత్పాదకత వివరాలను వెల్లడించారు. అదేవిధంగా వంద శాతం ఉత్పత్తి సాధించిన ఆయా గన్ల అధికారులను, కార్మికులను, సిబ్బందిని, యూనియన్ నాయకులను ప్రత్యేకంగా అభినందించారు. అదేవిధంగా మిగతా గన్ల వారు సైతం ఈ ఒరవడిని స్ఫూర్తిగా తీసుకొని సంస్థ నిర్దేశించిన లక్ష్యాలను సాధించేందుకు మొగ్గు చూపాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో S O two G M Vijay Prasad, safety అధికారి Ravinder, S E I E D Phanikumar, personnel manager S Shyam Sundar, civil S E Ramu, D G M F and A Prasad, D Y P M M D ఆసిఫ్లు పాల్గొన్నారు.
జరుగుతున్న పత్రికా ప్రతినిధుల సమావేశానికి విచ్చేసిన Mandamarri area personnel manager Shri Shyam Sundar గారు, ఏరియా ఐఈడి ఇంజనీర్ గారు, ఎస్ఓ టూ జిఎం శ్రీ విజయప్రసాద్ గారు, సివిల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి శ్రీ రాము గారు, ఇంకా మిగతా అధికారులు, పత్రికా ప్రముఖులకి అందరికీ కొత్త సంవత్సర శుభాకాంక్షలు. మరియు మందమర్రి ఏరియాలో పనిచేయుచున్న ఉద్యోగులకి, అదేవిధంగా సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్న ఉద్యోగులకి, వారి కుటుంబ సభ్యులందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము సింగరేణి కాలరీస్ కంపెనీకి డెబ్బై రెండు మిలియన్ టన్నుల టార్గెట్ నిర్ణయించారు. అదేవిధంగా మందమర్రి ఏరియాకి ముప్పై నాలుగు పాయింట్ ఆరు సున్నా లక్షల టన్నుల బొగ్గుని టార్గెట్గా నిర్ణయించారు. ఇప్పుడు మందమర్రి ఏరియాకి డిసెంబర్కి three point zero two lakh tons టార్గెట్కి two point four seven lakh tons achieve చేసి ఎనభై రెండు శాతము అచీవ్ చేశాము. అదేవిధంగా ప్రోగ్రెస్ చూస్తే మందమర్రి ఏరియా టోటల్ టార్గెట్ ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల టన్నులు, సాధించింది పంతొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు లక్షల టన్నులు. ఇది సుమారు డెబ్బై మూడు శాతానికి సమానము. అదేవిధంగా సింగరేణి కాలరీస్కి సంబంధించి డిసెంబర్ నెలకి అరవై ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల టన్నులు, సాధించింది అరవై ఆరు పాయింట్ ఒకటి ఒకటి లక్షల టన్నులు. ఇది సుమారు తొంభై ఎనిమిది శాతానికి సమానం. ప్రోగ్రెసివ్ టార్గెట్ సింగరేణి కాలరీస్కి ఐదు వందల ఆరు పాయింట్ ఒకటి ఒకటి లక్షల టన్నులు, సాధించింది నాలుగు వందల అరవై ఏడు పాయింట్ ఆరు ఐదు లక్షల టన్నులు. ఇది సుమారు తొంభై రెండు శాతానికి సమానము.
ఇది ఇంతకుముందు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే మనకి కొంత తక్కువనే ఉంది. ఈ రాబోయే కాలంలో మనకి ఈ తొంభై రోజులు మనకి ఇంకా ఉంది. ఈ తొంభై రోజుల కాలంలో ఈ ఏదైతే షార్ట్ ఫాల్ ఉందో అది మనం అధిగమించి యాన్యువల్కి నిర్ణయించిన, సంవత్సరానికి నిర్ణయించిన టార్గెట్ని సాధించడానికి ప్రయత్నం చేస్తామని నేను ఈరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మైన్ వైజ్ చూస్తే మందమర్రి ఏరియాలో మరి ప్రోగ్రెస్ చూస్తే కాసిపేట గని మనకు కాసిపేట వన్ మనకి యాక్చువల్గా ఒక లక్ష ఎనభై ఒక్క వేల టన్నులకు గాను మరి నూట తొమ్మిది ఒక లక్ష తొమ్మిది వేల నూట ముప్పై నాలుగు టన్నులు సాధించింది. ఇది సుమారు డెబ్బై శాతానికి అరవై శాతానికి సమానం. కాసిపేట టూ ఇంక్లైన్ ఒక లక్ష యాభై ఒక్క వెయ్యికి ఎనభై వేల ఆరు వందల అరవై ఎనిమిది సాధించారు. ఇది యాభై మూడు శాతానికి సమానం. అదేవిధంగా శాంతిఖని మైన్ టార్గెట్ తొంభై వేలు అయితే నలభై మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు సాధించారు. ఇది సుమారు నలభై ఎనిమిది శాతానికి సమానం. ఓవరాల్గా అండర్గ్రౌండ్ మైన్స్లో మొత్తము టార్గెట్ ఐదు లక్షల డెబ్బై రెండు వేలకి మూడు లక్షల ఎనభై మూడు వేల ఏడు వందల ఎనభై ఒకటి సాధించారు. ఇది అరవై ఏడు శాతానికి సమానం. ఓవరాల్గా ఆర్కేఓసి టార్గెట్ మరి ఆరు లక్షల అరవై ఐదు వేల టన్నులకు గాను ఏడు లక్షల అరవై రెండు వేల ఒక వంద ఎనభై ఎనిమిది సాధించి ఇది సుమారుగా నూట పదిహేను శాతానికి సమానము. ఆర్కేఓసి గని ఈ సంవత్సరము ఆల్రెడీ వంద శాతం సాధించి మరి ఏడు లక్షల టన్నులు మనకు సా టార్గెట్ నిర్ణయించింది ఆర్కేఓసికి సెవెన్ ల్యాక్ టన్స్. ఈ సెవెన్ ల్యాక్ టన్స్ మనం already seven point six two lakh tons సాధించాము. సో వంద శాతం సాధించాము. ఈ సందర్భంగా ఆర్కేఓసిలో పనిచేస్తున్న ఉద్యోగులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కేకేఓసికి మనకు టార్గెట్ పద్నాలుగు లక్షల అరవై వేలు, మనం సాధించింది ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై ఏడు. ఇది సుమారు యాభై ఏడు శాతానికి మాత్రమే సమానం. ముఖ్యంగా కేకేఓసిలో ఏంటంటే మనకి ఓబీ తక్కువ తీయడం వలన మనకి ఉత్పత్తి కొంచెం ఎఫెక్ట్ పడింది. ఈ ఇప్పుడు కేకేఓసిలో మనకు ఫోర్స్ మెజర్ పీరియడ్లో కాంట్రాక్ట్ నడుస్తున్నది. దాదాపు ఇంకా రెండు వందల లక్షలు తీయాల్సిన అవసరం ఉంది. రోజుకి ఆయన ఇరవై షావల్ యూనిట్స్ నడిపితే మనకు దాదాపు రోజుకు ఎనభై వేల ఓబీ తీస్తే ఈ సంవత్సరానికి నిర్ణయించిన టార్గెట్ను సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కేకే ఫైవ్ గనిలో మనకి టార్గెట్ ఒక లక్ష యాభై వేలకు గాను మనము ఒక లక్ష యాభై వేల ఆరు వందల రెండు టన్నులు సాధించాము. ఇది వంద శాతం సాధించాము. సో ఈ వంద శాతం సాధించడంలో మరి కేకేఎఫ్ఐ గని ఉద్యోగులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అండర్ గ్రౌండ్ మైన్ అయినప్పటికీ ఎన్ని డిఫికల్ట్ కండిషన్స్ ఉన్నా కూడా మరి కేకేఎఫ్ఐ ఉద్యోగులు మరి ఎంతో రక్షణతో మరి ఎంతో శ్రమ కోర్చి అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ వంద శాతం సాధించినందుకు వారికి కూడా మరి ఒకసారి అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను.